దయచేసి వినండి. 12795 Vijayawada Lingampalli super fast express మరికొద్ది సేపట్లో 1వ ప్లాట్ఫామ్ నకు వచ్చుచున్నది.
గుంటూరు, విజయవాడ నగరాల మధ్య ఉన్నటువంటి మంగళగిరి రైల్వే స్టేషన్కి ఎంతో ఘన చరిత్ర ఉంది. ఈ ప్రాంతంలో రవాణా రంగం అభివృద్ధి చెందనిటువంటి కొన్ని దశాబ్దాల క్రితమే ఈ మంగళగిరి రైల్వే స్టేషను ఎన్నో వేల మందికి ఉపాధి కల్పించడానికి ఒక వారధిగా నిలిచిందని చెప్పాలి. అటు గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇక్కడి నుంచి చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరికీ ఎంతో జీవితాల్లో వెలుగులు నింపడానికి ఉపయోగపడినటువంటి రైల్వే స్టేషన్ నేడు తిరిగి రికార్డులోకి ఎక్కనున్నది. విషయానికి వస్తే నవ్యాంధ్ర రాజధాని ప్రజానికానికి ఇటీవల కాలంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ఆశలకు రెక్కలు వచ్చాయని చెప్పాలి. రోజు రోజుకు అభివృద్ధి పనులు ప్రారంభమవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు అందరి దృష్టి మంగళగిరి రైల్వే స్టేషన్ మీదే పడింది. వెలగపూడి దగ్గర నుంచి రాజధాని ప్రాంతంలోని ఉద్యోగులందరూ హైదరాబాద్ వెళ్ళాలంటే వాళ్ళందరికీ ఒకే ఒక రైల్వే స్టేషన్ మంగళగిరిగా చెప్పవచ్చు. వాస్తవానికి ఇప్పటి వరకు వారంలో ఎక్కువ మంది ఉద్యోగస్తులు మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి హైదరాబాదు వెళ్తూ ఉంటారు. వెలగపూడి ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా మంగళగిరిలో గుంటూరు సికింద్రాబాద్ మధ్య నడిచేటువంటి ఇంటర్సిటీని ఇక్కడ స్టాపింగ్ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే విధానం కొనసాగుతూ ఉంది. మంగళగిరి ప్రాంతంలో ఓవైపు రాజధాని అభివృద్ధి పనులు వేగంగా అందుకుంటున్న సమయంలోనే అనుకోకుండా అదృష్టవశాత్తు మంగళగిరి రైల్వే స్టేషన్కి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద కోట్లాది రూపాయలు నిధులు మంజూరు కావడంతోనే కొత్త హంగులు సంతరించుకుంది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులతో రైల్వే స్టేషన్కి పడవర వైపున సామాన్య ప్రజానీకంతో పాటు రాజధాని ప్రాంత ఉద్యోగస్తులు వెలగపూడి నుంచి వచ్చేటువంటి వారి కోసం పడవర వైపున బుకింగ్ కౌంటర్ నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. ఈ బుకింగ్ కౌంటర్ నిర్మాణ పనులు పూర్తయినట్లయితే స్టేషన్కి ఇటువైపు రాకుండానే అక్కడే టికెట్ కొనుక్కొని డైరెక్ట్గా రైలు ఎక్కే అవకాశాలు రాజధాని ఉద్యోగస్తులు కావచ్చు, ఇతర ప్రయాణికులకు ఉంటుంది. మరోవైపు రైల్వే స్టేషన్ తూర్పు వైపున మొదటి అంతస్తులో వెయిటింగ్ హాల్ నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. ఇప్పుడు వరకు ఉన్నటువంటి రైల్వే ప్లాట్ఫారాన్ని మరింత పొడిగించనున్నారు. ఈ మూడు రకాలైనటువంటి అభివృద్ధి పనులతో పాటు వృద్ధులకు సంబంధించినటువంటి లిఫ్ట్ సౌకర్యాన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత అమరావతి రాజధానికి టాప్ ప్రయారిటీ ఇస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపిన నేపథ్యంలోనే ఈ ప్రాంతవాసులు మాత్రం కోటి ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి నిర్ణయాల ప్రకారం అమరావతి రాజధాని ఎంత త్వరగా అభివృద్ధి చెందుతుందో అదే తరహాలో ఆ ప్రాంతానికి అవసరమైనటువంటి ఏకైక రైల్వే స్టేషన్గా mangalagiri రైల్వే స్టేషన్ రానున్నది. ఈ నేపథ్యంలోని ఇప్పుడున్నటువంటి సదుపాయాలతో పాటు మరిన్ని మౌలిక సదుపాయాలు ఈ mangalagiri రైల్వే స్టేషన్కు వనగూడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక భవిష్యత్తులో వచ్చే రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు మరిన్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని మంగళగిరి ప్రయాణికుల సంక్షేమ సంఘం కార్యదర్శి నన్నపనేని నాగేశ్వరరావు గారు తెలిపారు.
కానీ ఇంకా మనకి ఇంకా 5-6 ఎక్స్ప్రెస్లు ఆపాలి, దాని అవసరం ఉంది ఇక. ఎందుకంటే మనకి ఎంప్లాయీస్ పెరుగుతున్నారు, దూరపూర్ నుంచి వచ్చి దిగేవాళ్ళు ఉంటారు, మరి వాళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంకా డెవలప్ చేయాలి. ముఖ్యంగా మనకు 2-3 ప్లాట్ఫారాలు అప్పుడు జిఎం వచ్చినప్పుడు నేను చూపిస్తే ఆయన ఎమ్మటే శాంక్షన్ చేశాడు. కానీ కోవిడ్ రావటం, దాని గోడల వరకే లేపి ఆపేశారు. అది చాలా అవసరం. ఎందుకంటే మనకి విజయవాడ గుంటూరు మధ్య రైలు ట్రాకు మరి మన స్టేషన్లోకి రావాలంటే వంకర తిరిగి రావాలి. ఆ వంకర తిరిగి రావటం మూలన 5 నిమిషాలు పోతుంది, ఇటు 5 అటు 10 నిమిషాలు దాదాపు టైం వేస్ట్ అవుతుంది. అదే మెయిన్ లైను 2-3 ప్లాట్ఫారాల్లో కనుక అయితే ఆ 10 నిమిషాలు కలిసి వస్తుంది. మరి కలిసి వచ్చినప్పుడు ఇంకా మన 1 అవర్లో ఏదైనా ఆగినా 2 నిమిషాల కన్నా ఆగదు. కాబట్టి ఇంకెక్కువ ట్రైన్స్ ఆపినా కూడా రైలు వాళ్ళకి ఇబ్బంది లేదు, డెవలప్ అవుతుంది. ఎట్టాగూ మనకి ఎక్సలేటర్లు లేకపోయినా లిఫ్ట్లు పెట్టారు కాబట్టి మన ప్లాట్ఫారం ఎక్కటం దిగటం కూడా పెద్ద సమస్య.
రాజధాని ప్రాంతంలో మనం
రాజధాని వచ్చింది కాబట్టి మనకి ఎంప్లాయీస్ పెరుగుతారు, దిగుతారు. ఇప్పుడు మనకి ఇప్పుడు చుట్టుపక్కల మీకు అందరికీ తెలుసు, గతంలో ఆ బండి మామూలు ఎంప్లాయీస్ ట్రైను 50% కూడా ఫుల్ కాదు. దాదాపు నాకు తెలిసి ఒక 70% చుట్టుపక్కలే ఇల్లు కొనుక్కోవటం కానివ్వండి, అద్దెకుంటాం కానీ జరుగుతుంది. దాని మూలాన అది ఆ ప్రాముఖ్యత కూడా మెల్లగా తగ్గుతుంది. ఉండాలి, ట్రైన్స్ అనేది చాలా అవసరం. నా ఉద్దేశంలో ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి మనకి ఎక్స్ప్రెస్లు, రాత్రిపూట పోయే ఎక్స్ప్రెస్లు కానివ్వండి, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా మంగళగిరిలో ఆక తప్పదు, మనం అని చెప్పవసరం లేదు. కానీ ఒక సంవత్సరం లోపు అన్ని ట్రైన్స్ కూడా మనల్ని ఇప్పటికే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి రిటైరింగ్ రూమ్స్ వేస్తున్నారు, అటు బుకింగ్లు కడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అసలు అవసరమైన 2-3 ప్లాట్ఫారం మాత్రం చేయటం లేదు. చూసి మరి రాయటానికి కూడా అవకాశం ఉంటుంది, రాస్తాను.
అది ప్రజల్లో కూడా మార్పు రావాలి. ప్రజలు కూడా అడగాలి. ఒక విషయం మనకి అందుబాటులో అవకాశం ఉన్నప్పుడు అడిగితేనే ఇదవుతుంది. ఏ ప్రభుత్వం అయినా అడగని అన్నం అమ్మాయినా అన్నం పెడదని సామెతలో ఉంటుంది. కాబట్టి మనం మంగళగిరి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు కూడా మనకి అన్ని రైళ్ళు ఆగాలని, ఇంకా స్టేషన్ డెవలప్ చేయాలని చెప్పి కృషి ఉద్యమం చేయాలి దాదాపుగా.